నమ్మదగిన సమాచారం మేరకు ఇక్కడ ఒక ఇంటర్సెప్షన్ జరిగింది. నెల్లూరు పోలీసులు అదేవిధంగా ఈగల బృందాలు, కానీ ఎవరైతే ఈ కేసులో ఎక్యూజ్డ్ ఉన్నారో, నేరస్తుడు ఉన్నారో, ఆ నేరస్తుడు చాలా ఫెరోషియస్గా అతను వాహనం వెనక్కి తీయడం, దానిలో ఒక ఈగల్ కానిస్టేబుల్ కూడా గాయపడడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు పోలీసుల్లోని వాళ్ళ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా చాకచక్యంగా వారికి వ్యవహరించారు. దానివల్ల ప్రత్యేకంగా అతన్ని చేసి చేసి పట్టుకున్నారు. మొత్తం అతను ఇక్కడ కొన్ని ఒక ప్రాంతంలో వెహికల్ కూడా వదిలేశాడు. తర్వాత అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈగల్ కానిస్టేబుల్ కూడా ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు. ఆయన హాస్పిటల్లోని చికిత్స పొందుతున్నారు. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ కూడా ప్రత్యేకమైన దాడులు కూడా చేస్తున్నాయి. ఇప్పటి వరకు సుమారుగా 23,000 కేజీల గంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పోలీసు సహకారంతో కొన్ని ఇంపాక్ట్ ఆపరేషన్స్ కూడా మేము ప్రారంభించాం. దాంట్లో ముఖ్యంగా ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఓపియాయిడ్ అబ్యూజ్ జరగకుండా మెడికల్ షాప్స్ వాడి మీద దాడులు చేయడం, అదేవిధంగా ఆపరేషన్ ఈగల్ ఒక ట్రైన్స్, ఒరిస్సా బేస్డ్ ట్రైన్స్ మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టాం. ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్, విద్యార్థులకి గంజాయి డ్రగ్స్ చేరకుండా ఉండడం కోసం 100 మీటర్ల పరిధిలో విద్యా సంస్థలు ఎక్కడా కూడా గంజాయి దొరకకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ ప్రారంభించడం జరిగింది. సుమారుగా 25,000 అవుట్లెట్స్ మీద మనం పరిశీలించడం జరిగింది. చాలా చోట్ల పొగాకు, సిగరెట్ ఉత్పత్తులను కూడా దాడులు చేసాం. అదేవిధంగా ఈగల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈ సోర్స్ ఏదైతే ఉందో ఏఎస్ఆర్ జిల్లాలో పూర్తి స్థాయిలో గంజాయి నిర్మూలించడం జరిగింది. ఏఎస్ఆర్ జిల్లా పోలీసులు, జిల్లా యంత్రాంగం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి అక్కడ డ్రోన్ సర్వేలెన్స్ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడం వల్ల, ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వడం వల్ల అక్కడ గంజాయి కూడా పూర్తిగా తగ్గిపోవడం జరిగింది. ఒరిస్సా నుంచి ఏది వస్తుందో వాటిని కూడా కట్టడి చేయడం కోసం సుమారుగా 81 చెక్ పోస్టులు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల చర్యలు, డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక పెద్ద క్యాంపెయిన్ చేస్తున్నాం. ఈ డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్ రాష్ట్రంలో ఉన్న ఈగల్ క్లబ్స్, 60,000 ఈగల్ క్లబ్స్ ఉన్న విద్యా సంస్థల్లో వాటి ద్వారా విద్యార్థులు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా మైగ్రెంట్ వర్కర్స్ సుమారుగా 34 లక్షల మంది ఉన్నారు. దాంట్లో 7 లక్షల మంది ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. కౌన్సిలింగ్లు, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సుమారుగా ఈ సంవత్సరంలోనే సుమారుగా 8,600 అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేసాం. భవిష్యత్తులో కూడా ఎక్కడా జరగకుండా ఉండడం కోసం ఆపరేషన్ హాట్స్పాట్స్ ప్రారంభించడం జరిగింది. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 850 హాట్స్పాట్స్ని గుర్తించాం. సర్వేలెన్స్ని ఇంప్రూవ్ చేస్తున్నాం. జిల్లా పోలీసులు కూడా ప్రత్యేకంగా వాళ్ళు డ్రోన్ సర్వేలెన్స్, ఎవరైతే ఈ డ్రోన్స్ ఉన్నాయో డిలాబరేటెడ్ బిల్డింగ్స్ ఏదైతే బిల్డింగ్స్ వాడకుండా అవుట్స్కట్స్లో ఉన్నాయో వాటి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. భవిష్యత్తులోని మేము అందరినీ అప్పీల్ చేస్తున్నాం, ఎక్కడైనా సరే గంజాయి అనే పదం మీ ప్రాంతంలో ప్రవేశించుంటే 1972కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా మా ఈరోజు ఇక్కడ జరిగిన ఇంటర్సెప్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారికి, వాళ్ళ టీము, అదేవిధంగా ప్రత్యేకంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరిగింది. జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో ఈరోజు చాలా సాహసోపేతంగా వాళ్ళు ఎవరైతే ఈ స్మగ్లర్ ఉన్నారో అతను చాలా ఫెరోషియస్, అంటే ఇంకా మన మీద దాడి చేయాలనే ఉద్దేశంతో అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. వెహికల్ కూడా చాలా వేగంగా వెనక్కి తీయడం వల్ల ఈగల్ కానిస్టేబుల్ రోడ్డు మీద మన హైవే మీద పడడం, ఆ వెనకాల వస్తున్న ఏదైతే లారీ ఉందో అతను సడన్ బ్రేక్ వేయడం వల్ల కూడా అతని ప్రమాదం పూర్తిగా తప్పింది. ఇంత సాహసోపేతంగా అతను చేజ్ చేసి పట్టుకున్న జిల్లా పోలీసులు, నెల్లూరు జిల్లా పోలీసులకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఎస్పీ గారు కూడా చాలా మార్నింగ్ నుంచి ఈ ఆపరేషన్ని క్లోజ్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు.
కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కార్లో గాంజా అనేది మూమెంట్ ఉందని చెప్పేసి నెల్లూరుకి. సో దాన్ని బేస్ చేసుకొని ఈగల్ టీమ్స్ తర్వాత మన జిల్లా పోలీసులు వాళ్ళ ఇంటర్సెప్షన్ బేస్ చేసుకొని మనం లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఎప్పుడైతే పర్సన్ మనము కార్లో వస్తున్నాడని చెప్పేసి మనకు స్పెసిఫిక్ ఇన్పుట్ వచ్చిన తర్వాత అతన్ని మనము బ్యాక్ సైడ్ ఈగల్ టీమ్స్ తర్వాత ఫ్రంట్ సైడ్ మనకు లోకల్ వాళ్ళు ఆపడం జరిగింది ఆయన వెహికల్ని. బట్ ఆ క్రమంలోనే కొద్దిగా అతను కొద్దిగా ఫెరోషియస్గా చేసి బ్యాక్ తీసుకునేటప్పుడు కానిస్టేబుల్ కొద్దిగా దెబ్బలు తగిలాయి. ఆ టైంలో మనకు సిఐ గారు ఫైర్ చేయడం జరిగింది. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇతను ఎవరైతే ఉన్నాడో ఇతని మీద ఆల్రెడీ 4 కేసెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో 4 కేసెస్ ఉన్నాయి. మనకి 22 కేసెస్ గాంజా మనకి యాక్చువల్గా మనకు రికవర్ అయింది. ప్రజెంట్ ఇక్కడ ఎవరు రిసీవరు తర్వాత అతనికి ఎవరు సప్లై చేశారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకు సంబంధించి గవర్నమెంట్ చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తుంది. ఈగల్ కూడా చాలా మనకి ఏంటంటే మన కాలేజెస్లో స్కూల్స్లో కూడా మన ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. ప్రతిరోజు మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చినా కూడా మేము దాని తగ్గట్టుగా యాక్షన్ తీసుకొని సో ఎవరైతే మనకు కన్జ్యూమర్స్ ఉన్నారో తర్వాత సప్లైర్స్ వీళ్ళందరి మీద మనం దృష్టి.